హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య మంచి మ్యాచ్ అయితే జరిగింది. సత్ఫలితంగా ఇండియా మ్యాచ్ని గెలిచి సెమీఫైనల్స్కి అర్హత సాధించింది. Congratulations to first of all Team India. మూడు ఓటముల పరంపర తర్వాత మంచి విజయాన్ని అయితే నమోదు చేసుకుంది. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు 26th రోజు డబుల్ హెడర్ మ్యాచెస్ అయితే ఉంటున్నాయి guys. First England versus New Zealand. ఈ మ్యాచ్ మార్నింగ్ 11కి జరుగుతుంది, 11కి జరుగుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ అదే రోజు ఏదైతే మ్యాచ్ ఉందో ఆ మ్యాచ్ యథావిధిగా 3 3 గంటలకు జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోండి, 26 రోజు డబుల్ హెడర్ అయితే ఉండబోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
So guys, first of all మనం రికార్డ్స్ గురించి మాట్లాడుకున్న తర్వాత రివ్యూలకు వెళ్ళిపోదాం. ముందుగా రికార్డ్స్ విషయానికి వస్తే స్మృతి మందాన నిన్న రెండు రికార్డులను నెలకొల్పింది. ఆ రెండు రికార్డులు ఏంటంటే మొత్తంగా మూడు అని చెప్పుకోవచ్చు ఒకనొక స్టేజ్లో. విషయం ఏంటంటే ఫస్ట్ సిక్సెస్ విషయంలో సౌత్ ఆఫ్రికా బ్యాటర్ని క్రాస్ చేసింది. 28 సిక్సెస్ తను 2017లో కొట్టగా ఈ ఇయర్లో మందాన 31 సిక్సెస్ కొట్టి తనని బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక రికార్డ్ని కూడా బ్రేక్ చేసింది స్మృతి మందాన. ఆ రికార్డ్ ఏంటంటే సంథింగ్, పేరు సమయానికి గుర్తు రావట్లేదు. 500 and sorry 5088 runs తను చేయగా తన రికార్డ్ని కూడా బ్రేక్ చేసి 5186 runs వేసి తన రికార్డుకి కూడా ఎసరు పెట్టి ఈ మొదటి ప్లేయర్గా రికార్డ్ అయితే సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఇక సెంచరీలలో సెకండ్ ప్లేస్కి ఎగబాకింది. సుజీ బేట్స్తో మొన్నటి వరకు సంయుక్తంగా ఉంది 13 సెంచరీస్తో. ఆ తర్వాత నిన్న సెంచరీ చేసిన తర్వాత సెకండ్ ప్లేస్కి మూవ్ ఆన్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక స్ట్రైట్గా మనం రివ్యూలకు వెళ్ళిపోయినట్లయితే టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది న్యూజిలాండ్. ఎందుకంటే డ్యూ వస్తుంది అనుకున్నారు, కానీ ఓవర్కాస్ట్ కండిషన్స్ ఉంటాయి అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు.
సో దానికి తగ్గట్టుగానే ఇండియాకి మంచి స్టార్ట్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ 10 అవర్స్లో స్లోగా ఆడుతూ వచ్చారు. ముఖ్యంగా 3 అవర్స్ వరకు అసలు స్కోరు ఏంట్రా బాబు ఇలా ఉంది అనుకున్నాము. ముఖ్యంగా సెకండ్ ఓవర్ మాత్రం మెడిన్ పడింది. అక్కడ నుంచి రన్స్లో స్లోలీ స్లోలీ పెరుగుతూ వచ్చింది. పిచ్ ఎలా బిహేవ్ చేస్తుంది చూసుకున్నారు, వికెట్ ఎలా బిహేవ్ చేస్తుందో దానికి అడ్జస్ట్ అయ్యేలా అడాప్ట్ అయ్యారు. దానికి తగ్గట్టుగానే రిజల్ట్ మనం చూసాము. ఫస్ట్ 10 అవర్స్ వరకు చాలా స్లోగా స్టార్ట్ అయినప్పటికీ 40 ఫర్ నో లాస్తో మంచి స్టేజ్లో ఉంది. అక్కడ నుంచి బిలో 4 ఉన్న రన్ రేట్ని అమాంతం 5-6కి పెంచారు అని చెప్పుకోవచ్చు. సో మంచి అండర్స్టాండింగ్తో వచ్చింది. అదేవిధంగా మరో రికార్డు చెప్పడం మర్చిపోయాను గైస్, ఏంటంటే ప్రతీకా రావల్ 11 రన్స్ చేసిన తర్వాత ఓడిఐలో అతి అతి తక్కువ టైంలో 1000 రన్స్ని కంప్లీట్ చేసుకుంది. Congratulations to Pratika Rawal. More and more రికార్డ్స్ని అందుకోవాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అయితే మంచి స్టార్ట్తో వచ్చింది. So first Smriti Mandhana half century complete చేసుకున్న కొద్దిసేపటికే 74 బాల్స్లో ప్రతీకా రావల్ కూడా హాఫ్ సెంచరీని అయితే కంప్లీట్ చేసుకుంది. ప్రతీకా రావల్ కూడా హాఫ్ సెంచరీని కంప్లీట్ చేసుకున్న తర్వాత 15 అవర్స్కే మంచి స్టేజ్లో ఉంది టీమిండియా. అప్పటికే స్మృతి మంధాన హాఫ్ సెంచరీకి చేరువలో వచ్చింది. ఆఫ్టర్ డ్రింక్ బ్రేక్ ఇన్నింగ్స్ని రీబిల్డ్ చేసి హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రతీకా రావల్ కూడా హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకుంది. ఆ తర్వాత నుంచి మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది. ఎక్కడ కూడా మొమెంటం కోల్పోకుండా జాగ్రత్త పడి రన్ రేట్ని చెక్లో పెట్టుకొని దానికి తగ్గట్టుగా అన్నీ మంచి పార్ట్నర్షిప్ చేశారు. 100 పార్ట్నర్షిప్ దాటిన తర్వాత కూడా స్మృతి మంధాన 80స్లో ఉన్నప్పుడు తనకి క్రాంప్స్ వచ్చాయి. మరొకసారి మళ్ళీ ఏమైనా మొమెంటం పోతుందా అనుకుంటున్న టైంలో అలాంటిది ఏం లేదు అని చెప్పేసి ఎప్పుడైతే తను 80స్లో ఉన్నప్పుడు కూర్చొని ఒక షాట్ ఆడింది గాయస్. అబ్బాబ్బాబ్బా ఏమన్నా షాట్ అది నిజంగా. అక్కడి నుంచి తన కొట్టిన నెక్స్ట్ బాల్కే మళ్ళీ 4 కొట్టింది. అక్కడ నుంచి 90స్లోకి మూవ్ అయిన తర్వాత కాన్ఫిడెన్స్ హై వెళ్ళిపోయింది. దాని క్రమంలోనే సెంచరీ కూడా చేరువైంది, సెంచరీ చేసింది. సో 14th century ఓడిఐస్లో కంప్లీట్ చేసింది. అండ్ స్మృతి మంధాన ప్రతీకా రావల్ మధ్య 7th 100 partnership కూడా రికార్డు వచ్చింది. అక్కడ నుంచి ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతీక రావల్ కూడా మంచి సపోర్ట్ ఇవ్వడం. ప్రతీక రావల్ స్మృతి మంధాన 109 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత 212 పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. 212 పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత అప్పటికే ప్రతీక రావల్ 80స్లో ఉంది. జెమీమా రోడ్రిగ్స్ వీలైనంత సపోర్ట్ అయితే అందించింది, తనని గైడ్ చేసింది. ఒకనొక టైంలో తను కూడా స్ట్రగుల్ ఫేస్ చేసింది. తనకి కూడా 90స్లో ఉన్నప్పుడు క్రాంప్స్ వచ్చాయి. మెడికల్ చెకప్ వెళ్ళి త్వరగానే వచ్చి సెంచరీని కంప్లీట్ చేసుకుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ప్రతీక రావల్ విషయంలో తన రన్సే కాకుండా పార్ట్నర్ రన్స్ని కూడా పరిగెత్తడం జరిగింది. తన ఫిట్నెస్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. సో జెమీమా రోడ్రిగ్స్ మంచి సపోర్ట్ ఇవ్వడం వల్ల మంచి పార్ట్నర్షిప్స్ అయితే నెలకొల్పడం జరిగింది. ఇద్దరి మధ్య 50 రన్స్ కంప్లీట్ కూడా జరిగింది. జెమీమా రోడ్రిగ్స్ లాస్ట్ 2 బౌండరీస్ ఎప్పుడైతే బ్యాక్ టు బ్యాక్ కొట్టిందో ఫాస్ట్గా 50 పార్ట్నర్షిప్ కూడా రావడం జరిగింది. తర్వాత ప్రతీక రావల్ కూడా 100 కంప్లీట్ చేసుకున్న తర్వాత 122 రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత హర్మన్ప్రీత్ కౌర్తో కలిసి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో వర్షం రావడం, గంట వరకు వర్షం పడడం, ఆ తర్వాత 49 ఓవర్స్కి తగ్గించడం, 1 ఓవర్ తగ్గించడం జరిగింది. సో ఈ 49 ఓవర్స్లో చేసిందల్లా ఆఫ్టర్ రెయిన్ హర్మన్ప్రీత్ కౌర్ 10 రన్స్కి అవుట్ అయిన తర్వాత రిచా ఘోష్ 4 రన్స్తో నాట్అవుట్గా ఉండడం, జెమీమా రోడ్రిగ్స్ కూడా మంచి హాఫ్ సెంచరీ చేసి 76 రన్స్తో నాట్అవుట్గా ఉండింది. తన ఇన్నింగ్స్లో 11 ఫోర్స్ ఉన్నాయి. ప్రతీక రావల్ ఇన్నింగ్స్లో 13 ఫోర్స్ 2 సిక్సర్స్ ఉండగా మందన ఇన్నింగ్స్లో 10 ఫోర్స్ 4 సిక్సర్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక 49 ఓవర్స్కి 340 స్కోర్ చేసింది. బట్ వాళ్ళకు 325 టార్గెట్ అయితే పెట్టడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మన టీమిండియా యొక్క ప్లానింగ్ అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. సూజీ బేట్స్ 1 రన్కి అవుట్ అయింది. లక్ష్య ఛేదన ఆరంభించిన న్యూజిలాండ్కి స్టార్టింగ్లో ఎదురు దెబ్బ తగిలింది. 1 for 1 దగ్గర నుంచి మళ్ళీ మంచి పార్ట్నర్షిప్ వస్తుందా అనుకున్నారు. సోఫీ డివైన్ 6 రన్స్ వేసి తను ఎప్పుడైతే అవుట్ అయిందో బ్రూక్ హాలిడే, అమేలియా కేర్ మధ్య మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. వీళ్ళిద్దరి మధ్య 50+ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత 50+ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత 115 దగ్గర ఫోర్త్ వికెట్ పడింది. అమెలియా కెర్ 45 రన్స్ వేసి అవుట్ అయింది. అమెలియా కెర్ 45 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఒకవైపు వికెట్లు పడుతున్నా కానీ బ్రూక్ హాలిడే మంచిగా స్ట్రైక్ రొటేట్ చేస్తూ, ఆమె స్ట్రైక్ రొటేషన్ చేసినప్పటికీ సింగిల్కి సింగిల్కి మధ్య రిక్వైర్ రన్ రేట్ పెరుగుతూ పోయింది. దగ్గర దగ్గర ఒకనొక టైంలో 16 దాకా వెళ్ళిపోయింది రన్ రేట్. అయితే పార్ట్నర్షిప్స్ వచ్చిన మాట వాస్తవమే. యా, పార్ట్నర్షిప్స్ వచ్చిన మాట వాస్తవమే. కానీ చాలా ముందు నుంచి ఒకవేళ చేసి ఉండుంటే మాత్రం ఖచ్చితంగా న్యూజిలాండ్ రేస్లో ఉండేది అని చెప్పుకోవచ్చు. బట్ 81 రన్స్కి తను అవుట్ అయింది. ఆ తర్వాత ఇజబెల్లా గేట్స్ కూడా తన 50ని కంప్లీట్ చేసుకుంది. 65 రన్స్తో నాట్అవుట్గా ఉండింది. బట్ 8 వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. దీంట్లో ప్రతీకా రావల్ కూడా ఓవర్ వేసి కొన్ని ఓవర్స్ అయితే వేసింది. తనకు కూడా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో టోటల్గా క్రాంతి గౌడ్కి 2, ఆ తర్వాత రేణుకా సింగ్ ఠాకూర్కి 2. రేణుకా సింగ్ ఠాకూర్ వేసింది తక్కువ ఓవర్స్ అయినా ఎకనామికల్గా బౌలింగ్ చేసి 25 రన్స్ ఇచ్చి 2 వికెట్స్ తీసుకోగా, క్రాంతి గౌడ్ 2 for 48 తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ప్రతీకా రావల్, దీప్తి శర్మ అండ్ స్నేహరాణా, శ్రీచరణి తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. ఎక్స్ట్రాస్ పరంగా మనం మాట్లాడాలి అంటే న్యూజిలాండ్ 19 ఎక్స్ట్రాస్ ఇవ్వగా మన వాళ్ళు జస్ట్ 6 అంటే 6 ఎక్స్ట్రాస్ ఇవ్వడం అయితే జరిగింది. ఇకపోతే ప్లేయర్ ఆఫ్ the match అవార్డుగా స్మృతి మంధాన నిలిచింది. అయితే స్మృతి మంధానకి ప్లేయర్ ఆఫ్ the match వచ్చిన తర్వాత కూడా ప్రతీకా రావల్ ఈ ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్కి అర్హురాలు అని కూడా తన క్యారెక్టర్ని గొప్పగా చాటుకుందని చెప్పుకోవచ్చు. Hats off to Smriti Mandhana. So congratulations to once again team India. New Zealand నుంచి వికెట్స్ చూస్తే అమెలియా కెర్, సూజీ బేట్స్, అదేవిధంగా జెస్కర్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్ మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.